Violet Voletic Chaudhary asking your diet plan. ప్రస్తుతానికి there is no diet plan. Just ఇంట్లో అన్నం పప్పు మంచిగా జొన్న రోటి తింటున్నాను నేను. So no diet planning, absolutely zero planning. ఇంకా కొంచెం డయట్ ప్లానింగ్ చేయాలి ఇట్లా అనిపిస్తుంది. ఇంట్లో కూర్చొని కూర్చొని వెయిట్ పుట్ అయిపోతున్నాను శుభ్రంగా. బయట వెళ్ళటం లేదు, ఎక్కడ మూవ్మెంటే లేదు, just sitting in one place. Naresh Singh Akira video too good. I know. Just ఉట్టినే చూపించాడు జిమ్లో, మమ్మీ చూడు అని. నాకు ఎంత భలే నచ్చింది, అతను మూవ్మెంట్ ఎంత స్మూత్గా చేశాడు. సో వీడియో తీసుకున్నాను. వీడియో తీసుకుంటే అన్నాడు, mummy please don't put it on social media. I said I'm your mother and I'm proud of what you're doing. So I made a reel and post చేశాను ఇన్స్టాగ్రామ్లో. అకీరా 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 అందరూ Akira fan club is only here. Akira ఇప్పుడు ప్రస్తుతానికి సినిమా చేయట్లేదు, ఏమి ఎవ్వరితో సినిమా సైన్ చేయట్లేదు. నేను క్లియర్గా లైవ్లో చెప్తున్నాను. సో ఎక్కడైనా మీరు బయట ఏదైనా చదివితే, unless it comes from my official Instagram handle about Akira, it is all false news. And ప్రస్తుతానికి he just focusing on his studies. Yes, మీరు కూడా ప్లీజ్ బీ సేఫ్. ప్లీజ్ మీ వర్క్ ఉంటేనే బయట వెళ్ళండి, జాబ్ ఉంటే కావాల్సిన ఉంటేనే బయట వెళ్ళండి, లేదంటే ఎంతవరకు ఉంటే ప్లీజ్ ఇంట్లో కూర్చోండి ఎంతవరకు కుదిరితే. Because నిజంగా ఇంకా ఇప్పుడు థర్డ్ వేవ్ స్టార్ట్. నాకు ఎంత నచ్చిందంటే, నేను నిన్న నేను ఆంధ్రాలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు. అంటే I had done it long time ago, but it was more like running for shoot. నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు now I understand why Andhra is called the rice bowl of India. అంటే కళ్ళు నిండి, my eyes అంటే కళ్ళు నిండిపోయింది నాకు, just to see the banana and the coconut plantations and the full rice paddy fields. You guys are very lucky మీరు ఇక్కడ ఉంటున్నారని.
Madam, Aishwarya idli rava.
సెవెంటీన్లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను. దాని తర్వాత టీవీలో ఎంత చేశాను, టూ ఇయర్స్ ముందు రవితేజ గారితో సినిమా చేశాను, ఇంకా చేస్తానున్నాను, మధ్యలో డైరెక్ట్ చేశాను. సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు, మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవటానికి.
So eagerly waiting for Akira Nandan's entry, madam.
It's like it's like riding a bicycle. మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకోవటం. అది it's a part of life, making films and being in films.
లేటెస్ట్గా
అకిరానందన్ ఎప్పుడు తీసుకొస్తారు మేడం సినిమాలో?
అబ్బా ఒక్కటి కూడా మీరు వదలరు నాకు.
అనే వద్దులే కొంచెం.
I'm also waiting. నేను మాట మాటికి పదే పదే ప్రతిసారి మీడియా ముందు ఏదో చెప్పినా అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా నా I'm waiting. I'm the mother. నేను తల్లి కదా, కన్న తల్లి నేను. సో మీ అందరికన్నా నాకు ఎంత ఉంటుంది. But it is his wish. అతను ఎప్పుడు అంటే అంతే.
అంటే ఓజీలో ఏమన్నా చిన్న పార్ట్ వేసారంట.
లేటెస్ట్ ఏ మూవీ చూసారు మేడం? పుష్ప టూ చూసారా? లేటెస్ట్ ఏ సినిమా చూసారు?
మూవీస్ ఏం చూసారు మేడం?
కావాలి నేను ఇప్పుడు దీని ఐశ్వర్యకి సినిమాకి ఏం కనెక్షన్ చెప్పండి
అంటే అది పార్ట్ వన్ మేడం, ఇది పార్ట్ టూ అయిపోయింది.
శ్రీధర్ గారు
ఓకే.
రైట్.
మీరు. శ్రీధర్ గారిని అడగండి.
మేడం.